రేవంత్ అన్న సర్కారు ముందస్తు ప్రణాళికత ఫ్యూచర్ సిటీని ప్లాన్ చేస్తున్నది. 100 ఏళ్లకు సరిపడా అవసరాలను బట్టి దీన్ని ఏర్పాటు చేస్తుంది. ఆల్రెడీ మన Hyderabad ని KCR సర్కారు మస్తు డెవలప్ చేసిండు కదా. ఈ BRS హయాంలో కబ్జాలు, బ్లాక్ మెయిలే సరిపోయినాయి. Hyderabad విస్తరణకు ముందస్తు ప్రణాళికలు యాడేసిర్రు. అసలు ఇజనున్నదా మీకు? మరి రేవంత్ రెడ్డి సర్కారు డెవలప్ చేస్తున్నదా? ఇప్పటికే 3 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. అయ్యే కాకుండా 30,000 ఎకరాల ఫ్యూచర్ సిటీని నిర్మించి గాడ టెక్నాలజీతో కూడిన సంస్థల్ని ఏర్పాటు చేస్తుర్రు. దేశంలోనే Telangana ను నెంబర్ 1 గా నిలిపే ప్రాజెక్టుల్లా ఇది కూడా ఒకటి. ఇక ఒక్క సిటీ కడితే అయిపోతుందా ఏంది? ఆడ టెక్నాలజీ కంపెనీలు వస్తాయి, వాటిల్లో ఉద్యోగాలు చేయాలంటే నైపుణ్యం కావాలి. అందుకే ఇప్పటికే స్కిల్ యూనివర్సిటీలు, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తాంది. అంటే దేశానికి ఫ్యూచర్ సిటీ ఒక రోల్ మోడల్ అంటారు. ఇవన్నీ వస్తే యువతకు మస్తు ఉద్యోగాలు వస్తాయి. రేవంత్ అన్న సర్కారు ముందు చూపుతో ఈ సిటీ కడుతున్నట్లున్నది.